వరల్డ్ సెప్సిస్ డే సందర్భంగా హైదరాబాద్ దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ పై వైద్యులు అవగాహన వాక్ నిర్వహించారు. Indian Society Critical Care Medicine Hyderabad శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ ఉదయపు నడకలో నగరంలోని ప్రముఖ క్రిటికల్ కేర్ వైద్య నిపుణులు పాల్గొన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఇన్ఫెక్షన్ల వల్ల ఏటా లక్షల మంది ప్రాణాలు పోతున్నాయని, దాన్ని గుర్తించి అవగాహన కల్పించేందుకు చేస్తున్న కార్యక్రమమే వరల్డ్ సెప్సిస్ డే అని వైద్యులు తెలిపారు. సెప్సిస్ అంటే ఇన్ఫెక్షన్ అని, దానివల్ల శరీరంలోని ఇతర అవయవాలు పాడయ్యే అవకాశం ఉందని వెల్లడించారు. హార్ట్ అటాక్, బ్రెయిన్ స్ట్రోక్ లాగే సెప్సిస్ కూడా ప్రమాదకరమైనదని, అంతా కలిసి అవగాహన పెంచి ప్రాణాలు కాపాడుదామని వైద్యులు పిలుపునిచ్చారు.
మామూలుగా మన అందరికీ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి, కానీ ఆ ఇన్ఫెక్షన్స్ సింపుల్గా ఉండి బాడీ అంతా స్ప్రెడ్ అయ్యకుండా ఉన్నప్పుడు సింపుల్ రెమెడీస్తో కానీ ఆర్ ఇంట్లో యాంటీబయాటిక్స్తో కానీ తగ్గిపోతూ ఉంటాయి. ఎప్పుడన్నా ఈ ఇన్ఫెక్షన్ చాలా సివియర్గా అయ్యి బ్లడ్కి స్ప్రెడ్ అయ్యి మొత్తం అవయవాలకి ఎఫెక్ట్ అవుతాయి. కానీ మన నార్మల్ పబ్లిక్కి అది ఎలా తెలియాలి సెప్సిస్ అని, అది క్వశ్చన్ అనమాట. అందు గురించి మనకి అవేర్నెస్. ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చి జ్వరము, చలి 3-4 రోజుల కన్నా తగ్గకుండా ఉండి స్పృహలో మార్పు వచ్చినా, బ్రీదింగ్ ప్రాబ్లమ్స్ వచ్చినా, యూరిన్ తగ్గినా, బ్లడ్ ప్రెషర్ తక్కువైనా, ఇలాంటివి ఏమైనా లక్షణాలు కనపడితే అర్జెంటుగా అదే టైంలో టైం వేస్ట్ చేయకుండా హాస్పిటల్స్కి వెళ్తే ఆ ట్రీట్మెంట్ తోటి సెప్సిస్కి కంట్రోల్ చేసి ప్రివెంట్ చేయొచ్చు.
సో సింపుల్ థింగ్స్ ఏంటంటే చేతులు ఫ్రీక్వెంట్గా కడుక్కోవడము, మీకు ఎప్పుడైనా జ్వరం అది వస్తే మీ అంతటి మీరు ట్రీట్ చేసుకోకుండా డాక్టర్ని త్వరగా రీచ్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్.